బొల్లి మచ్చలు అంటువ్యాధి కాదని, బొల్లి మచ్చలు ఉన్నవారిని పట్ల వివక్షత చూడడం సరైన విధానం కాదని ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ మన్నే సింధూర తెలిపారు. బొల్లి మచ్చలను ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన చికిత్స అందిస్తే వెంటనే నయమవుతుందని చెప్పారు. గుంటూరు కొత్తపేటలోని స్కిన్ పర్ఫెక్ట్ క్లినిక్ లో డాక్టర్ సింధూర మీడియాతో మాట్లాడారు. బుధవారం వరల్డ్ విటిలిగో దినోత్సవం సందర్భంగా చర్మ వ్యాధులపై ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. బొల్లి వ్యాధిగ్రస్తులు వారం రోజుల పాటు ఉచిత కన్సల్టేషన్ ఉంటుందని చెప్పారు. గత ఏడు సంవత్సరాలుగా గుంటూరు పరిసర ప్రాంతాల్లో అత్యాధునిక excimer laser, melanocyte transfer, skin transplantation వంటి అధునాత చికిత్సలు చేయడం జరుగుతుందని డాక్టర్ సింధూర వెల్లడించారు.
జూన్ ఇరవై ఐదో తారీఖు వరల్డ్ విటిలిగో డే సందర్భంగా స్కిన్ పర్ఫెక్ట్లో ఈ మండే నుంచి సాటర్డే వరకు ఉచిత విటిలిగో అవేర్నెస్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇందులో ఓపీ ఫ్రీగా చూస్తాము విటిలిగో పేషెంట్స్కి. మరియు అవేర్నెస్ అంటే చాలా సందేహాలు అవన్నీ ఉంటాయి, వాటిలన్నిటి గురించి డౌట్స్ అవన్నీ క్లారిఫై చేస్తాము. విటిలిగో అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్. దాని నుంచి సొసైటీలో చాలా వివక్ష ఇదంతా ఉంది. సో ఇప్పుడు రకరకాల కొత్త మెడిసిన్స్ కానీ, సర్జరీస్ కానీ, స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఇవన్నీ అందుబాటులో వచ్చాయి. ప్రతి తెల్ల మచ్చ బొల్లి కాదు. ఎర్లీగా చూ చూపించుకుంటే నైంటీ పర్సెంట్ తెల్ల మచ్చలన్నీ చాలా మటుకి తగ్గిపోతాయి. ఎర్లీ స్టేజెస్లో చూపించుకున్న విటిలిగో కూడా చాలా మటుకి నయం అవుతుంది. సో మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలిసి విటిలిగో గురించి మరింత అవేర్నెస్ తెచ్చుకుని కరెక్ట్గా ట్రీట్మెంట్ వాడి అన్నీ చేసుకుంటే విటిలిగో చాలా మటుకి క్యూరబుల్గా ఉంటుంది. విటిలిగో మచ్చలు మిగతా తెల్ల మచ్చల నుంచి ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు అంటే, వీటి మీద దురదలు కానీ ఏమీ ఉండవు, పాలలాగా చాలా తెల్ల తెల్ల రంగులో ఉంటాయి. ఎక్కువ శాతం మందికి పెదాల దగ్గర కానీ, చేతి మునివేళ్ల దగ్గర, కాలి మునివేళ్ల దగ్గర, జెనైటల్ ఏరియాస్లో వీటిల్లో స్టార్ట్ అవ్వచ్చు. ఇలాంటి రకమైన బొల్లి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు కొంచెం ఎర్లీగా ట్రీట్ చేయించుకుంటే డిసీజ్ అనేది కొంచెం స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవచ్చు. చాలా మటుకి స్ప్రెడ్ అయిపోయిన డిసీజ్ ఏంటంటే కొంచెం ట్రీట్మెంట్స్ కూడా కొంచెం రెసిస్టెంట్గా ఉంటుంది. మిగతా బాడీ హెయిర్ ఉన్న పార్ట్స్లో వచ్చిన బొల్లి అయితే మాత్రం చాలా మటుకి తగ్గిపోతుంది. నైంటీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. వ్యా మీకు చిన్నగా తెల్ల మచ్చలు స్టార్టింగ్ స్టేజ్లో చూపించుకుంటే అది బొల్లో కాదో ఫస్ట్ ఐడెంటిఫై చేయగలుగుతారు స్కిన్ డాక్టర్స్. ఒకవేళ బొల్లి అయితే అది ఫస్ట్ స్ప్రెడ్ అవ్వకుండా ట్రీట్మెంట్ ఇస్తాము. ప్లస్ అలాగే తెల్ల మచ్చలు మళ్ళీ స్కిన్ కలర్లో మారటానికి కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. లాంగ్ టర్మ్ ప్రొలాంగ్డ్గా వదిలేసిన కేసెస్లో ఏంటంటే బాడీ ఎక్కువ ఏరియాకి స్ప్రెడ్ అయిపోయి సో అది ట్రీట్మెంట్ కొంచెం రెసిస్టెంట్గా అయిపోతుంది. బొల్లి వాళ్ళకి మిగతా వాళ్ళకి ఇది బొల్లి వల్ల మీకు మిగతా బాడీ పార్ట్స్కి ఎలాంటి హాని ఉండదు. జస్ట్ మీకు స్కిన్లో ఉన్న మెలనిన్ మెలనోసైట్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి కాబట్టి అక్కడ జస్ట్ తెల్ల రంగు వస్తుంది, అంతేకాని దీనివల్ల మీకు ఇంటర్నల్గా ప్రాబ్లమ్స్ కానీ అట్లా ఏమీ ఉండదు. బొల్లి అనేది ఒకరి దగ్గర నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది అని చెప్పి సొసైటీలో చాలా వివక్షతో అట్లా ఉంటారు. సో ఇవన్నీ కొంచెం ఈ వీటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇక్కడ ఈ వన్ వీక్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. సో బొల్లి వ్యాధిగ్రస్తులు మిగతా వాళ్ళలాగే పని చేసుకోవచ్చు, మ్యారేజ్ చేసుకోవచ్చు, అన్ని పనులు చాలా నార్మల్గా చేయొచ్చు. మనం కూడా వాళ్ళతో కలిసి భోంచేయటం వల్ల కానీ టచ్ ద్వారా కానీ ఇది అసలు స్ప్రెడ్ అవ్వదు. సో మెయిన్ సొసైటీలో బ్యాక్వర్డ్ ఏరియాస్లో ఇది బాగా వాళ్ళకి చాలా బ్యాడ్గా అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు బొల్లికి చాలా కొత్త టాబ్లెట్స్ వచ్చాయి. ఎక్సైమర్ లేజర్ అంటాం. ఇప్పుడు లోకలైజ్డ్గా ఉంటే వ్యాధి జస్ట్ లిప్స్ మట్టికి, ఫేస్ మట్టికి, చిన్న ప్యాచెస్ మట్టికి అలా ఉంటే ఎక్సైమర్ లేజర్ ద్వారా బాగానే రీపిగ్మెంటేషన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ పేషెంట్ స్టేజ్ని బట్టి ఇప్పుడు ప్రోగ్రెస్ లే ప్రోగ్రెషన్ లేకుండా అంటే కొత్త మచ్చలు రాకుండా అలాగే స్టేబుల్గా ఉన్న స్టేజ్లో అయితే ఆ స్కిన్ మెలనోసైట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ సక్షన్ బ్లిస్టర్ గ్రాఫ్టింగ్ అని అలా స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్ టెక్నిక్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి. విటిలిగో పేషెంట్స్కి ఒక థర్టీ పర్సెంట్ మందికి ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందండి. కాకపోతే ఉన్న వాళ్ళందరికీ పిల్లలకి ఇది రావాలి అలా ఏం లేదు. ఆర్ ఇప్పుడు మనకు కొత్తగా వచ్చినా సరే ఫ్యామిలీలో ఎవరికి ఉండాల్సిన పని లేదు. జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ మందికి మాత్రం ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు. ఇది మెయిన్ ఆటో ఇమ్యూన్ అంటే ఏంటంటే మన బాడీలో సెల్స్ మనది కాదు అని చెప్పి రాంగ్గా సిగ్నల్స్ ఇచ్చి బ్రేక్ డౌన్ చేస్తాయి. ఎస్పెషల్లీ కలర్ వచ్చేది ఏంటంటే మెలనోసైట్స్. ఓకే, వాటిల్ని మన బాడీ రాంగ్ సిగ్నల్ ఇచ్చి బ్రేక్ డౌన్ చేస్తుంది, అంటే చంపేస్తూ ఉంటుంది అనమాట. అందుకని వస్తుంది విటిలిగో అనేది. దానికి గల రీజన్స్ ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ కానివ్వండి, ఇలా ఫ్యామిలీ హిస్టరీ అవనివ్వండి, కొంచెం న్యూరలాజికల్ ఇష్యూస్ అని అలా రకరకాల థియరీస్ ఉంటాయి. ఇదన్నమాట మెయిన్ ప్రాబ్లం.